వచ్చా ఎక్కువ మా తాగొచ్చింది. రండి, మీరు కూడా వెళ్ళాలి, మీరు కూడా వెళ్ళండి. రండమ్మా. Okay sir.
నమస్తే అండి. నమస్తే. వన్ అవర్ అయింది సార్లే. చాలా మంది వచ్చారు. నమస్తే.
జోహార్ కాళోజీ నారాయణరావు, జోహార్ కాళోజీ నారాయణరావు, జోహార్ కాళోజీ నారాయణరావు.
జోహార్. జోహార్. జోహార్.
రావటం కూడా మన అదృష్టము. ఈరోజు తెలంగాణ భాషా దినోత్సవం, కాళోజీరావు గారి పుట్టినాము. వచ్చి మనతో పాటు ఆ ప్రో మేడంకి thank you madam. అలాగే మన గౌరవ ఏఎంసీ చైర్పర్సన్ ఆనంద్ బాబు గారు, thank you sir. ఇంకా ఇతర
క్లాస్ కూడా అయిందా? పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏమన్నా ఉపయోగం ఉందా మీకు? ఏం నేర్చుకున్నారు ఆ రోజు? ఒకరు వచ్చి చెప్పండి, ఆ రోజు ఏం నేర్చుకున్నారో ఒకరు వచ్చి చెప్పండి. నిజంగా మోటివేషనల్ క్లాసులు విని మీకు ఆ సారం అంతా ఇంకుంటే ధైర్యంగా ఎవరైనా చెప్పాలి.
ఫియర్ తగ్గించుకొని స్టేజ్ ఫియర్ పోయింది.
ఆ.
పేరెంట్స్ ఎక్కువ బాధపడకుండా
ఉమ్. కొంచెం బాధ పెట్టచ్చా? ఓకే.
ఎక్కువ ఫోర్స్ చేయకూడదు పేరెంట్స్.
ఆ.
చెప్పిన మాట విని నడుచుకోవాలి.
ఉమ్.
టీచర్స్ని కూడా ఎక్కువ బాధపెట్టకూడదు.
ఉమ్. పాటిస్తున్నారా? గోల్ అంటూ పెట్టుకున్నారా? ఆ గోల్ సాధించాలంటే ఏం చేయాలో నేర్చుకున్నారుగా? అవి మనం నిజ జీవితంలో అంటే ఒక వారము, ఒక నెల, వన్ ఇయర్ కాకుండా లైఫ్ లాంగ్ వాళ్ళు చెప్పినవన్నీ పాటిస్తూ ఉంటే ఏ విధంగా మనం లైఫ్లో ఒక సక్సెస్ అనేది సాధించగలం అనేది దానికోసమని ప్రత్యేకంగా వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ మోటివేషన్ క్లాసులు పెట్టించడం జరిగింది. ఎందుకంటే ఈ ఏజ్లోనే అంటే మేము చెప్తుంటే మీకు రొటీన్గా ఉంటుంది, వాళ్ళు చెప్తే పర్సనాలిటీ డెవలప్మెంట్ మోటివేషనల్ స్పీకర్స్ చెప్తా ఉంటే మీకు అది ఇంకా బలంగా నాటుకుంటుంది, గమనించి దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుందని వాళ్ళని మనం ఎంతో ఖర్చు పెట్టి ఇక్కడ పెట్టించడం జరిగింది. మీ అందరికీ అది యూస్ఫుల్ అయ్యి నిజ జీవితం కనుక ఇంప్లిమెంట్ చేసుకుంటే మాకంటే సంతోషంకి వచ్చాము. ఆ రోజు అడిగారు కదా మాకు కూడా కావాలని కొంతమంది, మీరు ఇవాళ ఇస్తున్నాము. ఇవన్నీ ఎందుకంటే మీరు బాగా చదువుకోవాలి, మీ గోల్ మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోవాలి, దానికోసమనే ఇవ్వడము. మేము విద్య మీద వైద్యం మీద ప్రత్యేక దృష్టి సారిస్తున్నాము. మన పిల్లలకి మన పిల్లలకి ఏమేం చేస్తే వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఇస్తే వాళ్ళు ఇంకా బాగా చదువుకుంటారు అనే దాని మీదనే మనం మెయిన్ దృష్టి పెట్టి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు మేము కూడా పర్సనల్గా ఇక్కడ మా సత్తుపల్లి నియోజకవర్గంలో స్టూడెంట్స్కి అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ మనకి ఒక ఐదు కంప్యూటర్లు కూడా రాబోతున్నాయి త్వరలో. అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఐదు, అలాగే బాయ్స్ కాలేజ్కి ఒక ఐదు కూడా మంజూరు చేయడం జరిగింది. అంటే మీరు ఇంకా మనం అప్డేట్ అవ్వాలన్నమాట. ఈ ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్కి తగినట్టుగా మనం అప్డేట్ అయ్యి అన్ని విధాలుగా మనం స్టడీస్ కోసమే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాము. మన సత్తుపల్లి బిడ్డలు ఎందులోనూ తీసిపోరు, ప్రపంచ స్థాయిలో పోటీ పడాలన్న ఉద్దేశంతో ఈ సౌకర్యాలన్నీ కల్పించడము ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. స్వర్గీయ శ్రీ కాళోజీ నారాయణరావు గారి జన్మదినం సందర్భంగా జాతికి, తెలంగాణ ప్రజలకు వారు చేసిన సేవలకి మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఆయన జీవితం మొత్తము కూడా తెలంగాణ ప్రజల కోసం అంకితం చేశారు. నైజాం కాలంలోనే నిజాం ప్రభువులకి వ్యతిరేకంగా ఆయన తన ప్రజాకవిగా పేరు ఉంది. మరి మన కోసం ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కావాలన్న ఉద్యమాలు నడిపిన వారు చూపిన బాటలోనే మనం నడుచుకోవాలి. ఇప్పుడు పాశ్చాత్య పోకడలన్నిటికీ పోయి మన సంస్కృతిని, మన భాషను మర్చిపోయి మనం ఇది చేయొద్దు. నేర్చుకోవడం మంచిదే, కాకపోతే జీ నిజ జీవితంలో మన తల్లి తెలంగాణ తల్లిని కానీ, మన తెలంగాణ భాష సంస్కృతిని కానీ మనం నిలుపుకోవాలి, మన గౌరవం నిలుపుకోవాలి. అది అలాంటి మహానుభావుల జీవిత చరిత్రను చూస్తే మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. వాళ్ళని ఇన్ని రోజులు మనం గుర్తుంచుకొని ఇంత స్మరించుకుంటున్నాము అంటే వాళ్ళు ఎంత జీవితాంతం ఎంత కష్టపడి ఉంటారు. మామూలుగా ఏదో పొద్దున వెళ్తాం, సాయంత్రం జాబ్ చేసుకుంటాం, శాలరీ తెచ్చుకుంటాం, ఇట్లా మన పిల్లలు మన కుటుంబం అన్నది కాకుండా వాళ్ళ సేవలు మొత్తం విస్తరించారు. యావత్ తెలంగాణ ప్రజలు మా వల్ల లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో సొంత జీవితాన్ని త్యాగం చేశారు. అలాంటి మహానుభావులకి మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఈరోజు ఆయన స్మృతి సందర్భంగా తెలంగాణ భాషా దినోత్సవం అనే కానీ, అలాగే ఆయన పేరుతోటి ఇప్పుడు మనకి ఓ మన హెల్త్ యూనివర్సిటీ పేరు కూడా కాళోజీ నారాయణరావు గారి యూనివర్సిటీ అని పెడుతున్నాము. కనుక ఆ వారికి కూడా మీ అందరు మనందరి తరఫున ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఒకసారి మీ అందరు కూడా మంచిగా చదువుకోవాలి. మంచిగా ఇప్పుడు మేము ఇస్తున్న చిరు కానుక ఉంది కదా, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి సెకండ్ వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ అని అందరూ కూడా పోటీ పడి నేనంటే నేను అని బాగా చదువుకొని తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు. Thank you.
Inspire and ignite అనేది మోటివేషనల్ స్పీకింగ్ ప్రోగ్రామ్ కూడా మేడం ఇవన్నీ ఏర్పాటు చేశారు. సో వీటన్నిటికీ కూడా ఒక్కసారి అందరము కూడా.
అమ్మ మర్చిపోలే.
Okay. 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 Okay.
Thanks.